హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నేనైతే మీకు చూపించాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ప్లీజ్ వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, బయట గార్డెన్ అయితే ఎంత బాగుందో. నేను వెళ్ళినప్పుడు ఇదంతా లేనే లేదు, మొత్తం ఇవంతా చెట్లు ఉండే. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయిందో.
ఇవైతే షో డిజైన్ చెట్లు ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా చేశారు చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి జిరాఫీ ట్రీ లాగా ఎంత మంచిగా చేశారు ఒకసారి చూడండి. చాలా బాగుంది గార్డెన్ అయితే.
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ
ఇదిగా ఇక్కడైతే
ఇక్కడ మొత్తం అప్పుడు ఆ,
డాడీకి చూపి
పెద్ద పెద్ద చెట్లు, గుండ్లు, రాళ్ళు ఉండేవి. ఇదంతా తీసేసి మళ్ళీ ఇదంతా గార్డెన్ చేసిర్రు, చెట్లు పెట్టారు, వాటర్ లైన్ వేసారు.
ఇలా ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కూడా ఒక జిరాఫీ.
అది ఆ చెట్లు చూడు ఎట్లా పెట్టారు, నీళ్ళు వేస్తే మంచిగా ఉంది.
ఆ ఇప్పుడు ఫిబ్రవరిలో ఆ ఇక్కడ జాతర ఉంటది.
మొన్న పౌర్ణమి రోజు జాతర ఉంటుంది ఇక్కడ,
ఇదిగో ఇక్కడ యజ్ఞం కోసం.
హోమం జరుగుతుంది.
నేను కూడా చూడలేదు, ఎన్నో ఎప్పుడో చూసాను. ఎప్పుడు రాను జాతరకి, ఒక టూ టైమ్స్ ఏమో వచ్చాను అంతే. అదిగో ఇక్కడ కూడా ట్రీస్ చూడండి ఎంత బాగున్నాయో. అక్కడైతే తులసి చెట్టు ఉంది. అబ్బా ఎంత బాగుందో. నేను వచ్చినప్పుడు లేదు ఇక్కడ.
మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, అందుకనేసేమో లోపల డోర్కి అయితే లాకేసి ఉంది. మొత్తం టెంపుల్ మొత్తం రాయి కిందనే ఉంటుంది చూడండి, గుట్ట కింద టెంపుల్ ఉంటుంది. ఒకసారి మొత్తం నేను మీకు చూపిస్తాను చూడండి.
అగ్గిపెట్టె తీసుకురుగా.
వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
అయ్యి ఉన్నాయి అందులో, ఇంకా ఇంకా ఉన్నాయి.
చాలా పెట్టాడు.
మొత్తము గుట్ట కింద వెంకటేశ్వర స్వామి అయితే మొత్తం రాయి కిందనే ఉంది. ఒకసారి చూడండి, ఇట్రా మొత్తం రాయి కిందనే,
మొత్తం రాయి కింద.
ఆ రాయి కిందనే ఉంది స్వామి అయితే. చూడండి ఎంత బాగుందో, చాలా ఫేమస్ అన్నమాట. అక్కడ ఈ రూమ్స్లలో అయితే స్వాములు ఉంటారు,
శివస్వాములు ఉంటారు.
శివస్వాములు ఉంటారు. లాకేస్తుంది ఇప్పుడైతే. ఇక్కడైతే మనం గుడి చుట్టూ తిరగడానికి స్టెప్స్, మొత్తం గుట్ట కదా, గుట్ట పై నుంచి ఆ స్టెప్స్ ఉన్నాయి. మొత్తం గుట్ట కాబట్టి ఆ గుట్ట పై నుంచి ఇలా స్టెప్స్ వేసారనమాట గుడి చుట్టూ తిరగడానికి. ఈ గుడి పక్కనే మా చేను ఉంటది.
ఇదిగో ఇక్కడ చెరువు చూపిస్తాను. ఇదిగో ఇదంతా చెరువు, ఇదంతా చెరువు. తీరా
అవి కనిపించే పచ్చ గడ్డి అంతా మా అక్కడ వరకు మా పొలం. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం మా పొలమే. అక్కడ నుంచి ఆ నీళ్ళల్లో కూడా ఉంటుంది మా పొలం.
ఇప్పుడైతే మా ఆయన ఈ టెంపుల్ గురించి కొన్ని విషయాలు చెప్తాడు. ఓకే చెప్పు బా.
అప్పుడు ఈ గుడి ఇంత డెవలప్మెంట్ లేకుండే, గార్డెన్ ఇవన్నీ లేదు, ఇవన్నీ చెట్లు, ఇవన్నీ రాళ్ళు. మామూలుగా ఇక్కడ నుంచి మెట్లు ఉండేవి, రాళ్ళతో కట్టిన మెట్లు. ఇట్లా ఇడంగా వచ్చేసి మామూలుగా గుడి ఉండే, ఇవన్నీ లేకుండే. మామూలుగా ఉండే కానీ రాళ్ళు పెట్టేసి స్లాబ్ వేసినట్టు లేకుండే, మామూలుగా ఉండే. అయితే ఇక అవన్నీ పూజా మందిరాలు అవన్నీ భక్తులకు ఉండడానికి కూడా అవి కూడా లేవు.
నేను వచ్చినప్పుడు కూడా ఇదంతా గార్డెన్ లేదు, మొత్తం ఇదంతా మట్టి ఇసుక కూర్చో.
Ninety eight nine two thousand లోపే అది ఉండే అట్లా. అయితే ఊర్లో ఒక ఆయనకు పిచ్చోనిలాగా అయ్యి ఆయన వచ్చేసి దేవుని విగ్రహం మొత్తం బద్దలు కొట్టేసిండు రాళ్ళతో కొట్టేసి ఆ విగ్రహం అంతా ముక్కలు ముక్కలు అయిపోయింది. అప్పుడు ఒక రెండు సంవత్సరాలు ఏమో గుళ్ళ పూజలు లేవు, ఏమి లేవు. ఆయన పిచ్చోడు అయిపోయిండు. తర్వాత ఇప్పుడు ఉన్న బాలేశ్వరు సర్పంచ్ ఆనంద్ వీళ్ళు అధికారంలోకి సర్పంచ్ గెలిచినాక వీళ్ళు సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి గుడికి డెవలప్మెంట్ చేసి మంచిగా మళ్ళా దాన్ని డెవలప్మెంట్ చేసి మంచి
ఇప్పుడు పిచ్చాయన వచ్చేసి విగ్రహం బద్దలు కొట్టినాక ఏమైంది? ఆయనను ఎవరు ఏమనలేదా?
పిచ్చాయన వచ్చి ఆయన వచ్చి ఆయనకు ఏమైందో పిచ్చోడు అయ్యిండు. వచ్చేసి వాళ్ళు నైట్లో ఇక్కడ ఉండేది, ఊర్లలో ఉండేది, ఏడ దొరికితే ఆడ పడుకునేది. అది ఎందుకు వచ్చిండు గుడి కాడికి వచ్చిండు, విగ్రహాన్ని మొత్తం బద్దలు కొట్టేసిండు. బద్దలు కొట్టిన తర్వాత ఆయన ఎవరేమంటారు, ఎవరు పట్టించుకోలేదు. గుడి ఇక శిథిలావస్థకు చేరిపోయింది. ఆ బ్రాహ్మణుడు ఉంటే ఆ బ్రాహ్మణుడు చనిపోయిన తర్వాత
మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు పూజలు చేయడం?
పూజలు చేయడం వన్ ఇయర్ ఎంతో టూ థౌజండ్ లోపే ఇది.
తర్వాత వీళ్ళు సర్పంచ్గా అయిన తర్వాత మళ్ళీ సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టేసి కొత్త విగ్రహం తెచ్చి మళ్ళా యజ్ఞాలు చేసి మళ్ళీ గజస్తంభము అవన్నీ కొత్త గజస్తంభం పెట్టి మంచి బండలు వేసి ఇవన్నీ స్లాబ్ వేసి కట్టించేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టేసి పూజారి ఉండడానికి కూడా ఇక్కడ రూములు కట్టించారు. ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు, గుట్టలు, చెట్లు ఇవన్నీ ఉండే. ఇవన్నీ గార్డెన్ గార్డెన్ చేపించేసి వాటర్ బోర్లు వేపించేసి వాటర్ లైన్ పైకి తెచ్చి జాతర కూడా మంచిగా యజ్ఞాలు, హోమాలు, ఓ మస్తు పబ్లిక్ ఉంటారు.
నేను వచ్చినప్పుడు ఇక్కడ అయితుండే యజ్ఞం, ఈడ పెట్టినుండే. ఉమ్. ఇప్పుడు అక్కడనేమో. ఉమ్. ఉమ్.